ఆ,
కమ్మగా వీడియో రికార్డ్ చేసుకుంటా పోవచ్చు. బాగుంది కదా
రికార్డు.
రికార్డ్ చేసుకుంటూ పోవడం.
అది.
ఓ కారు కారులో నుంచే రికార్డు చేస్తావా?
అదిగా పెట్టే గట్టిగా.
ఊరిని
మామూలోడు కాదండి బాబు.
పడతావు దేనికైనా పెట్టుకో,
పడదా?
ఇంకెందుకు పడిద్ది? అవి పడకుండా బటన్స్తో గ్రిప్ గట్టిగా ఉండేటట్టు సెట్ చేసా. ఆ కింద మ్యాగ్నెట్లు వచ్చేసి దీనికి అంటించుకోవచ్చు. అది అదిరితే పడిద్దిలే, మామూలుగా పడతాం. ఇదైతే అసలు పడతాం, కింద ఉంటుంది కాబట్టి. కింద మ్యాగ్నెట్ ఉంది, ఐరన్ ఉందనుకో ఇంకా అది ఖర్చు పోద్ది.
ఉమ్.
ఓ అమ్మ ఏమై అంత స్పీడ్. కానీ అది పోలీస్ బండి కాదు, కానీ సైరన్ వేసాడు.
ఉమ్. వేయకూడదు కదా.
అసలు పెట్టకూడదు లెక్క అయితే.
ఉమ్.
డిపార్ట్మెంట్ బండికి అయితే పెట్టాలి. డిపార్ట్మెంట్ బండి కాకుండా సైరన్ పెట్టుకొని పోతున్నాడు.
పట్టుకోవాలి మొగుడుకుని.
ఫ్యాషన్ అయిపోయింది. ఏయ్ ఏయ్ చిన్నగా రా నాయన, ఆడికి పై పైకి వచ్చేస్తున్నారు.
మేము నిన్న వారధి మీద నుంచి గొల్లపూడి వెళ్ళాం ఫస్ట్. గొల్లపూడి నుంచి అక్కడికి వెళ్ళాం, ఇప్పుడు వెళ్ళే చోటుకి.
అదేలే.
అక్కడి నుంచి గాంధీనగర్ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం.
ఇటు ఇటేగా అది రూట్ ఎటు చూపిస్తుంది.
అదే అదే. ఓమ్మో రాళ్ల వర్షం అంట ఎక్కడో
ఎక్కడ?
ఆ?
ఎక్కడో మరి. ఇదిగో ఇక్కడ చూస్తే కానీ తెలియదు.
రాళ్ల వర్షం.
ఆ, అంటే వడగళ్ళు రాళ్ళలాగా పడుతున్నాయి.
ఆహా. మొన్న కూడా ఎక్కడ పడ్డాయి.
ఆ, రాళ్ల వర్షం.
రమేష్, ఓ రోజున మేము అమెరికాలో ఇల్లు చూడటానికని వెడితే ఇట్లాగే వాళ్ళు చూడటానికని వెళ్ళారు. మేము కారులోనే కూర్చున్నాము.
ఆ! హ్మ్.
ఇంతంత దడ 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 మొత్తం పడుతూనే ఉన్నాయి కారు నిండా.
అదేలే. అయి ఇప్పుడు మొన్న చూపించాడు కారు మీద పడితే కారు సొట్టబడింది.
కారు బొక్కబడ్డదా?
ఆ!
ఓ నాయనా,
అంతంత ఫోర్స్‌గా వస్తది ఆకాశం నుంచి వచ్చేటప్పుడు.
అసలు ఎంతెంత కోపుగా ఉన్నాయో మాకు వచ్చే పడ్డ.
మీరు ఊర్లో గుండా ఎళ్ళుంటారు అయితే. అటేనా ఎళ్లారా?
అంటే మరి గొల్లపూడి అటేగా వెళ్ళాల్సిందే.
ఆ! అటు నుంచి వచ్చుంటారంటున్నా.
ఆ!
ఆడికి.
అటు ఊళ్ళోంచి వచ్చి.
మాకే
కాదే, గురునానక్ కాలనీ అంటే సున్నపట్టీల సెంటర్ కదా,
కాదండి.
సరే పోతున్నాంగా చూద్దాం.
సున్నబట్టీల సెంటర్ని ఏదో అంటారు. అదేదో కాలనీ. సున్నబట్టీల సెంటర్ అనే అంటారు దాన్ని.
అదే మొగల్ రాజపురం ఉంది అటు నుంచేగా.
కాదు కాదు.
ఇంకెన్ని ఇంకెన్ని కిలోమీటర్లుంది?
చూస్తారుగా ఇప్పుడు మీరు. ఆ! రెండు.
రెండు కిలోమీటర్లా?
ఆ! Two point eight.
Benz circle వచ్చిద్ది two point eight అంటే.
ఆ! దాని అవతలేగా.
ఆహా! ఆ క్లైమేట్ మటు భలే ఉంది.
ఆ! ఆ! భలే ఉంది ఈరోజు.
హ్మ్. కానీ ఇందాక మటుకు గాలి మామూలు గాలి కాదు. ఆ రాళ్ళు ఆ ఇంట్లో రాళ్ళు కూడా లేసి అవతల పడ్డాయి. ఆమె భయపడి బయటకు వచ్చి అరుస్తుంది.
ఎవరు?
ఇందాక ఇంటి పక్కన పట్ట కట్టారు కదా!
ఆ!
ఆమె. అయ్యా! అయ్యా! రాళ్ళు పడేటట్టుంది అయ్యా చూడయ్యా అంటే ఇంక గోడ తీసా అందుకే. కానీ అట్టనే విజయవాడ బాగా మారిపోయింది.
మామూలుగా అంట.
హైదరాబాద్ ఎలా ఉందో అలా వచ్చేసింది.
అలా అయిపోయింది హైదరాబాద్ ఇది కూడా.
అవును.
ఇప్పుట మంగళగిరి లేదు. ఇదివరకు మున్సిపాలిటీ కదా! ఇప్పుడు కార్పొరేషన్ అయిందిట.
హ్మ్. అయిద్ది పక్కనే కదా! ఏముంది దానిదేం పె వారదే కట్టం రెండిట్లికి.
ఇదివరకు ఏంటంటే గుంటూరు కింద ఉండేది మంగళగిరి.
హ్మ్.
ఇప్పుడు మంగళగిరి కార్పొరేషన్ అంట.
అంటే అది ఒక ఇది అయిపోతుందా మంగళ
ఆ! గుంటూరు ఎలాగో మంగళగిరి అలాగే ఇంకా.
చూడు పైకుందా? కిందకుందా? సెవెన్ హండ్రెడ్
గుంటూరుతో పోల్చుకుంటే మంగళగిరి అంతే.
ఆహా! నేను చెప్పేది అది కాదండి.
అది కార్పొరేషన్ చేయడం ఏంటే నా బొంద.
ఇంకెంత వన్ పాయింట్ కిందకే పోవాలి.
చేశారట.
ఈ రూట్ మ్యాప్ ఒక్కోసారి
ఆ! కిందకే కిందకే. నిన్న కిందకే వెళ్ళాడు వాడు.
హ్మ్.
ఎందుకంటే పైకి వెళితే
ఆడికి వెళ్ళిపోద్ది, అవతలకి వెళ్ళిపోద్ది.
ఔట్ ఆఫ్ వెళ్ళిపోతాం గట్ట.
అవును. అందుకే చూస్తున్నా. మ్యాప్‌లో అది ఒక్కటి చూపిస్తే బాగుండు. అంటే ఇక్కడ కట్ అవ్వాలి అని.
హ్మ్.
ఇందాక ఒళ్ళు తెలియకుండా నిద్రపోయానే.
మరి అదేగా రాత్రిపూట కూర్చుంటే పొద్దున్న లేస్తే నిద్ర పడుతుంది.
మూడు వందల మీటర్ల అనంతరం సర్కిల్లో రెండవ నిష్క్రమణ నుండి వెళ్ళండి.
వెళ్తున్నాం వెళ్తున్నాం.
ఇది ఎటువైపు వస్తుంది ఇప్పుడు?
డై ఏది రోడ్డా లేకపోతే బ్రిడ్జియా?
తెలియదండి నాకు.
ఆహా, ఈ bridge down
Benz circle uncle.
Benz సర్కిలా?
ఆ,
ఓర్ని
పైకి పోతే డైరెక్ట్గా వెళ్ళిపోతాం, అవతలకి వెళ్తాం.
పైకి పోతే ఎటు వెళ్తుంది?
మామూలుగా గన్నవరం డైరెక్ట్గా వెళ్ళిపోతాం.
గన్నవరం
ఓహోహో, హైవే కింద.
ఆ, అంటే ఈ రెండు సిగ్నల్స్ మూడు సిగ్నల్స్ తప్పించాడు పక్కకి, అంతే.
ఓ అప్పుడు బెంజ్ సర్కిలా?
ఉమ్,
ఓర్ని అమ్మ, చాలా ఫాస్ట్గా ఇదైందే.
చూడు, అక్కడ పైన పెట్టాడు సిగ్నల్.
అవును. ఇది బ్రిడ్జి వేయడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ తగ్గింది కొంచెం, కానీ ఆఫీస్ టైంలో మటుకు దోల తీరిపోతుంది.
ఇప్పుడు పైన ఈ బ్రిడ్జి ఏంటి రమేష్?
అంటే చూడది
అది అర్థం కాలే నాకు.
పైనది,
అంకులు రెండు అయ్యా అంకులు, అటు రావడానికి ఇటు పోవడానికి.
పైన ఈ రైట్ సైడ్ బ్రిడ్జి. ఓహో,
నెక్స్ట్ సిగ్నల్ దగ్గర తిరగాలి మనం.
ఆ, తిరగంగానే స్టార్టింగ్ లోనే.
ఆ, అదే అదే నెక్స్ట్ సిగ్నల్. కానీ బ్రిడ్జి ఎక్కితే పోయేది, బ్రిడ్జి కిందకి ఎందుకో లేదు.
ఆహా లేదు, బ్రిడ్జి ఎక్కితే ఎట్ట పోతుంది? బ్రిడ్జి ఎక్కడో దిగుతుంది కదా నీకు.
ఓహో, ఈ మధ్యలో సిగ్నల్ ఏమో, మూడో సిగ్నల్ ఏమో అయితే. ఫస్ట్ సెకండ్ మూడు అంతే. నెక్స్ట్ మూడో సిగ్నల్.
కేఎఫ్సి వస్తుంది, కేఎఫ్సి మేడ మీద. ఏం చేస్తారు ఇద్దరు గంట సేపు?
కూర్చుంటాం, సెల్లు చూసుకుంటూ కూర్చుంటాం
అది మాకేం పని ఉంది ఇంకా,
అంతే.
హాయిగా నీకు రెస్ట్, పూట అటు ఇటు తిరిగే వల్ల.
వాళ్ళు గంటన్నర కూర్చోకుండా నువ్వు పెందరాడు అయ్యేట్టుగా చూడమ్మా.
మళ్ళీ అటు పోవాలిగా.
ఎటుపోవాలి?
ఆ, తమ్
శివ
శివ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి కనపడు.
అంతే, ఇంకెక్కడికి లేదు. ఇదిగో రమేష్ ఇదే.
అదే
ఆ, అదిగో అదే.
ఎక్కడ మరి పైన చూపిస్తుంది మరి?
పై పైనుంచి తిరిగి రావాలా?
ఆహా కాదులే,
మ్మ్.
శివమొగ్గ ఇదేనా?
ఇవ ఇవాగా
శివాగా శివాగానా? అవును, ఎట్లా పోతాం ఇటు?
అదేనా లేకపోతే పైన పైన ఇదైతే ప-
కే కేఎఫ్సి దగ్గర యాక్చువల్గా కేఎఫ్సి మేడ మీద చూద్దాం.
అది అది చూడు, అది కేఎఫ్సి.
కేఎఫ్సి అంటే ఎక్కడ అది?
అదే నాకు అర్థం కావట్లేదు, ఇదేమో పైకి చూపిస్తుంది.
ఇదేమో యాక్సిస్ బ్యాంక్ చూపించింది, అది హివాగా అని ఉంది.
ఆ, చూస్తా. నేను ఆ సిగ్నల్ దగ్గర అనుకుంటున్నా.
ఆ, సిగ్నల్ అలా తిరగంగానే స్టార్టింగ్లోనే ఉంటుంది.
సరే ఒకసారి చూడు, దాన్ని బట్టి మా చూద్దు కానీ.
అదిగో కేఎఫ్సి ఉందా,
కుడివైపుకు వెళ్ళండి.
ఉమ్, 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 ఉమ్.
తరువాత మీ గమ్యస్థానం
దానిపైన హివాగా లేదు అది.
అబ్బో వాడు ఆపడం కష్టమే.
ఎడమవైపున ఉంది.
ఇక్కడే ఉందా మళ్ళీ ఇంకోటి?
ఆ, కిందకి వెళ్ళొచ్చు, గ్రౌండ్ ఉంది.
ఆహా, ఉందా?
ఆ,
సరే అయితే
ఇక్కడ కూడా ఇంకోటి ఉందా?
ఆహా.
ఇదే ఇది ఈ సిగ్నల్ తప్పించడం కోసం వేసాడు ఫ్లైఓవర్.
అదిగో అక్కడ కనపట్టలేదండి కేఎఫ్సి అని దాని మేడ మీద హివాగా.
ఉమ్.
నీకు అండర్ గ్రౌండ్లో వెహికల్స్ పెట్టుకోవచ్చు నాన్న.
ఉమ్, సరే అయితే పోదాం. అదే పోయినసారి దాని పక్కన ఆపినప్పుడు ఇబ్బంది పడ్డాం.
అది ఇది కూడా ఉంది, ఎస్కలేటర్ ఉంది. నేను ఎస్కలేటర్ ఎక్కలేక భయం వేసి.
ఉమ్,
ఇవాగ అదే.
ఆ, అదిగో హివాగా.
ఓ కింద కేఎఫ్సి ఉందా?
ఆ, స్లోగా పోనీ.
మీ గమ్యస్థానం ఎడమవైపున ఉంది.
సరే నేను పార్
అవునమ్మా చూశాను.
సరే ఇప్పుడు మనం పార్కింగ్ ఏడుందా?
ఆ, చెప్తాను నేను, ఫోన్ చెప్తాను. స్లో స్లో
పార్కింగ్ ముఖ్యం.
పోనీ. అక్కడ లోపల గ్రౌండ్ ఉంటుంది చూడు, అది అటు.
ఆహా. సరే నువ్వు దిగాల్సిన అక్కడ లోపలేనా?
ఆ, లోపలే, అక్కడి నుంచి లెఫ్ట్.